నేను సోషల్ మీడియాలో ఒక వీడియో చూసిన. అదేంటనంటే, మన దేశం మీద దాడి జరిగి మన దేశ ప్రజలు చనిపోతే మన దేశ ప్రధాని కొంచెం కూడా బాధ్యత లేకుండా వేరే దేశానికి పర్యటనకి వెళ్ళిండు. అక్కడికి వెళ్ళి ఏమంటాడంటే, నేను బరువెక్కిన గుండెతో వచ్చినాను అని చెప్పి సెంటిమెంట్ డైలాగులు కొడుతున్నంట. నువ్వు బరువెక్కిన గుండెతోటి నిండిన కడుపుతోటి అక్కడ దాకా వెళ్ళాల్సిన అవసరం ఏముంది? మన దేశంలో ప్రజలు చనిపోతుంటే, మన దేశం మీద వేరే దేశం దాడి చేసి ప్రజలు చనిపోతుంటే నువ్వు ఆ వేరే దేశానికి వెళ్ళి అక్కడ పోయి సెంటిమెంట్ డైలాగులు కొట్టాల్సిన అవసరం ఏముంది? ఇది నిజంగా తెలియక జరిగిందా మన దేశంలో ఉగ్రదాడా, లేకపోతే రాజకీయంగా వ్యూహాత్మకంగా జరిగిన దాడా? ఎందుకంటే ఎలక్షన్ల ముందు జరుగుతున్నాయి కదా, ఆ దాన్ని కూడా పట్టించుకోకుండా, మన దేశ ప్రజల ప్రాణాల గురించి కూడా పట్టించుకోకుండా మన దేశ ప్రధాని వేరే దేశాలకు వెళ్ళి పర్యటనలు చేసుకుంటున్నంటే ఇది నిజంగా ఎలాంటి దాడి అని మనం అనుకోవాలి. ఎందుకంటే అనుమానాలు వస్తున్నాయి మన దేశ ప్రధానికి బాధ్యత లేకుండా ప్రవర్తిస్తుంటే. ఎందుకంటే మన దేశ ప్రజల ప్రాణాల కంటే ఏది ఎక్కువ కాదు కదా. అదేమన్నా రేరుగా జరిగే మీటింగ్ కూడా కాదు, క్యాన్సిల్ చేసుకోవాలంటే క్యాన్సిల్ చేసుకోవచ్చు కూడా.